టిఏటిలో కేవలం స్త్రీకి మాత్రమే ఉపయోగించగల కార్డుల సంఖ్య 10+1. టిఏటిలో కేవలం పురుషునికి మాత్రమే ఉపయోగించగల కార్డుల సంఖ్య 10+1. టిఏటిలో స్త్రీ మరియు పురుషులపై అంటే ఇరువురిపై ఉపయోగించగల కార్డుల సంఖ్య 20+1. టిఏటిలో ఒక్కో ప్రయోజ్యునికి ఉపయోగించే కార్డుల సంఖ్య 21. పిల్లల గ్రాహ్యత పరీక్ష అంటే చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్ CAT ను రూపొందించిన వారు L Bellak and S Bellak. పిల్లల గ్రాహ్యత పరీక్ష అంటే చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్ CATలో గల కార్డుల సంఖ్య 10. పిల్లల గ్రాహ్యత పరీక్ష అంటే చిల్డ్రన్ అపర్సెప్షన్ టెస్ట్ CATలో గల కార్డులపై డాష్ బొమ్మలు ఉంటాయి. జంతువుల బొమ్మలు. సిఏటిలో గల జంతువుల బొమ్మలు ఉండే 10 కార్డులను ఏ వయసు వారికి ఉపయోగిస్తారు? 3 నుండి 10 సంవత్సరముల వయసు వారికి. ఈ పరీక్షలో జంతువుల బొమ్మలు గల కార్డులను పిల్లవాడు చూసి తాదాత్మీకరణం చెంది తన అంతర్గత భావాలను వ్యక్తపరుస్తాడు. పిల్లల గ్రాహ్యత పరీక్ష అంటే children apperception test CAT. Friends, video నచ్చితే లైక్ చేయండి. ప్రయోజ్యుడు అసంపూర్ణ వాక్యం పూర్తి చేయడానికి వాడిన సమాధానం బట్టి మూర్తిమత్వాన్ని అంచనా వేసే పరీక్షలు వాక్యపూరణ పరీక్షలు, సెంటెన్స్ కంప్లీషన్. వ్యక్తులలో విషమ యోజనాన్ని తెలుసుకోవడానికి ఉపయోగపడే పరీక్షలు వాక్యపూరణ పరీక్షలు. పద సంసర్గ పరీక్ష అంటే వర్డ్ అసోసియేషన్ను మూర్తిమత్వ అంచనాకు ఉపయోగించిన వారు కెంట్ అండ్ రోషనాఫ్. పద సంసర్గ పరీక్ష అంటే వర్డ్ అసోసియేషన్ను రూపొందించినది కెంట్ మరియు రోషనాఫ్.
ఈ పరీక్షలో ప్రయోజ్యునికి తటస్థ పదం చెప్పి ఆ పదం విన్న వెంటనే తనకు తోచిన మరో పదం వెంటనే చెప్పడం ద్వారా అతని అంతర్గత భావం బయటకి రావడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. పద సంసర్గ పరీక్ష. ఈ పరీక్షలో కథను అసంపూర్ణంగా మధ్యలో ఆపివేసి దానిని చెప్పించడం ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. కథ పూరణ పరీక్ష. ఈ పద్ధతిలో ఉద్దీపన చాలా స్పష్టంగా ఉంటుంది. అప్రక్షేపక పరీక్ష లేదా ప్రక్షేపకేతర పరీక్ష అంటే నాన్ ప్రొజెక్టివ్ టెస్ట్. వ్యక్తి చేతన మనస్సును ఈ పద్ధతి ద్వారా అధ్యయనం చేస్తారు. అప్రక్షేపక పరీక్ష లేదా ప్రక్షేపకేతర పరీక్ష. అప్రక్షేపక పరీక్ష లేదా ప్రక్షేపకేతర పరీక్షలలో ముఖ్యమైనవి ప్రశ్నావళి, నిర్ధారణ మాపనులు, శోధన సూచికలు. ప్రశ్నావళి రెండు రకాలు. అవి: 1 నిర్ధారిత లేదా సంవృత ప్రశ్నావళి, 2 స్వేచ్ఛాపూరిత లేదా వివృత ప్రశ్నావళి. ఇందులో ప్రశ్నకు ఎదురుగా ఉండే తప్పు లేదా ఒప్పు, సత్యం లేదా అసత్యం అనే నిక్షయాల్లో వర్తించేదానికి టిక్ చేయవలసి ఉంటుంది నిర్ధారిత లేదా సంవృత ప్రశ్నావళిలో. దీనిలో ప్రతి ప్రశ్నకు ప్రయోజ్యుడు లేదా వ్యక్తి స్వేచ్ఛగా తనకు తోచిన అభిప్రాయాలను వ్యక్తపరచవచ్చు. వివృత ప్రశ్నావళిలో వివృత ప్రశ్నావళి లేదా పూరిత ప్రశ్నావళికి ఉదాహరణ 16 PF ప్రశ్నావళి. దీనినే 16 PF అంటారు. అభివృద్ధి చేసిన వాడు రేమాండ్ బి కాటిల్. వీటిలో మూర్తిమత్వ లక్షణాలకు సంబంధించిన వాక్యాలు ఉంటాయి నిర్ధారణ మాపనులలో. నిర్ధారణ మాపనులలో ముఖ్యమైనవి the Vineland social maturity scale, the Fels parent behaviour scale, the Wittenberg psychiatric rating scale, Haggerty Olson Wickman rating scale. నవజాత శిశువు నుండి 30 సంవత్సరముల వయసు వారిపై ఉపయోగించే scale the Vineland social maturity scale. పిల్లల పట్ల తల్లిదండ్రుల ప్రవర్తనను అంచనా వేయడానికి ఉపయోగించే scale the Fels parent behaviour scale.
మానసిక రోగులకు ఉద్దేశించిన scale the Wittenborn psychiatric rating scale. Nursery నుండి హై స్కూల్ వరకు గల విద్యార్థుల ప్రవర్తన సమస్యలను అధ్యయనం చేయడానికి ఉద్దేశించిన scale Hagerty Alison Wigman rating scale. వీటిలో మూర్తిమత్వ లక్షణాలకు చెందిన ప్రవచనాలను వరుసగా రాసి ఉండే వాటిలో తనకు సంబంధించిన మూర్తిమత్వ లక్షణాలను ప్రయోజ్యుడు టిక్ చేయడం ద్వారా అతని మూర్తిమత్వాన్ని అంచనా వేస్తారు. శోధిక సూచికలు. శోధన సూచికలలో ముఖ్యమైనవి మూర్తిమత్వ శోధికలు, the bells సర్దుబాటు శోధిక అంటే the Bells adjustment inventory, Minnesota multiphasic personality inventory, దీనినే MMPI అంటారు. ఫ్రెండ్స్, KK Publication ద్వారా కబీర్ ఈషా వారి అద్భుత పుస్తకం 1 and 2 release చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి. ఇందులో ప్రతి ప్రశ్నకు తప్పు లేదా ఒప్పు లేదా అవును కాదు చెప్పలేను అని చెప్పాల్సి ఉంటుంది. వీటిలో ప్రయోజ్యుడు తన గురించి తాను అంచనా వేసుకుంటాడు. మూర్తిమత్వ శోధికలలో మొదట రూపొందించిన మూర్తిమత్వ శోధిక Woodworth personal data sheet. Friends, video నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. గృహం, ఆరోగ్యం, వృత్తి, సాంఘిక ఉద్వేగ సర్దుబాటుకు సంబంధించిన ప్రవచనాలు ఇందులో ఉంటాయి. The bells adjustment శోధిక.
1942 సంవత్సరంలో మిన్నెసోటా మల్టీఫేసిక్ personality ఇన్వెంటరీ అంటే MMPIని రూపొందించిన వారు Hathaway, McKinley. Minnesota multiphasic personality ఇన్వెంటరీలో ఉండే కార్డుల సంఖ్య 550 కార్డులు. మిన్నెసోటా మల్టీఫేసిక్ personality ఇన్వెంటరీని ఎన్ని సంవత్సరాలు దాటిన వారిపై ఉపయోగిస్తారు? 16 సంవత్సరాలు దాటిన వారిపై. దీనిని మూర్తిమత్వ శోధికలలో మైలురాయిగా చెప్తారు. మిన్నెసోటా మల్టీఫేసిక్ personality ఇన్వెంటరీ. మానసిక ఆరోగ్యం అనగా ఒక వ్యక్తి సమర్థవంతంగా సంతృప్తికరమైన రీతిలో తన సామర్థ్యాలను ఉపయోగించుకోవడం. మానసిక ఆరోగ్య ఉద్యమానికి మూల పురుషుడు ఎవరు? Clifford Beers. 1908లో A Mind That Found Itself గ్రంథ రచయిత క్లిఫర్డ్ బీర్స్. మానసిక అనారోగ్యంలోని ప్రధాన అంశాలు ఎన్ని? అవి ఏవి? 3. అవి 1 ధనాత్మక అంశం, 2 నిరోధించే అంశాలు, 3 రోగ నివారణ. మానసిక ఆరోగ్యంలో ధనాత్మక అంశం అనగా సక్రమమైన మానసిక ఆరోగ్యానికి కావలసిన పరిస్థితులను నెలకొల్పుకోవడం. మానసిక ఆరోగ్యంలో నిరోధించే అంశాలు ఎన్ని? అవి ఏవి? 2. అవి 1 ప్రోత్సహించే కారకాలు అంటే వ్యక్తిగత సంబంధాలు లోపించడం, అభద్రతా భావం. 2 ప్రోగు చేసే కారకాలు అంటే ఆర్థికంగా నష్టపోవడం, ప్రేమించే వ్యక్తిని కోల్పోవడం. సర్దుబాటు అంటే సమయోజనం అనగా ఆటంకాలను అధిగమించి అవసరాలను తీర్చుకోవడంలో జీవి కనపరిచే కృత్యాలలో వైవిధ్యం. ఆటంకాలు 2 రకాలు. అవి 1 వ్యక్తిగత ఆటంకాలు, 2 పరిసర ఆటంకాలు. వ్యక్తిగత ఆటంకాలు 2 రకాలు. అవి 1 శారీరక ఆటంకాలు అంటే శారీరక వైకల్యం, 2 మానసిక ఆటంకాలు అంటే ప్రజ్ఞ తక్కువగా ఉండటం. పరిసర ఆటంకాలు 2 రకాలు. అవి 1 భౌతిక ఆటంకాలు అంటే నదులు, కొండలు, 2 సాంఘిక ఆటంకాలు అంటే ఆచార వ్యవహారాలు, కులాలు. 2 విరుద్ధ కోరికల మధ్య ఏర్పడే తన్యత వల్ల కలిగే బాధాకర ఉద్వేగ స్థితిని సంఘర్షణ అంటే కాన్ఫ్లిక్ట్ అంటారని పేర్కొన్నవారు డగ్లస్ మరియు హోలే లేదా హాలెండ్. సంఘర్షణలను 4 రకాలుగా పేర్కొన్న క్షేత్రవాది కర్ట్ లెవిన్.
కర్ట్ లెవిన్ పేర్కొన్న 4 సంఘర్షణలు. 1 ఉపగమ ఉపగమ సంఘర్షణ, దీనిని అప్రోచ్ అప్రోచ్ కాన్ఫ్లిక్ట్ అంటారు. 2 పరిహార పరిహార సంఘర్షణ, దీనిని అవాయిడ్ అవాయిడ్ కాన్ఫ్లిక్ట్ అంటారు. 3 ఉపగమ పరిహార సంఘర్షణ, దీనినే అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. 4 ద్వి ఉపగమ పరిహార సంఘర్షణ, దీనినే డబుల్ అప్రోచ్ అవాయిడెన్స్ కాన్ఫ్లిక్ట్ అంటారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.